హైదరాబాద్లోని నిజాంపేట్లో A.L.E.A.P సముదాయాన్ని అధికారులతో కలిసి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సందర్శించారు. కొత్తగా రూపుదిద్దుకుంటున్న ఆవిష్కరణలు, ఆలోచనలను సంస్థ ప్రతినిధులను అడిగి తెలుసుకున్నారు. ఏపీలో ఈ తరహా సముదాయాన్ని ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు. ప్రస్తుతం అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వాలనుకునే ప్రతి ఒక్కరికి AP గొప్ప వేదికన్నారు. ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉండే ప్రైవేట్ సంస్థలకు పూర్తి సహకారం ఉంటుందని మంత్రి స్పష్టం చేశారు.
తెలంగాణలో ఉన్నటువంటి ఎలీప్ సంస్థ 32 ఇయర్స్ గా చేస్తున్న డెవలప్మెంట్ ఏదైతే ఉందో, ప్రతి ఇండస్ట్రీని ఎలాగా ప్రమోట్ చేస్తూ వాళ్ళ తాలూకా హెల్ప్ ఏదైతే ఉందో దాన్ని చూడడానికి ఈ రోజు ఈ ప్లేస్ కి రావడం జరిగింది. ఈ సక్సెస్ఫుల్ మోడల్ ని ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనతో ఇండస్ట్రీస్ కమిషనర్ గారు కూడా రావడం జరిగింది. అది ఏ రకంగా సహాయం చేస్తున్నారనే దాని మీద కూడా ఎక్సర్సైజ్ చేస్తూ దాన్ని ఆంధ్రప్రదేశ్ లో కూడా అడాప్ట్ చేసే దశగా కొంచెం ఒక రోల్ మోడల్ ఇండస్ట్రియల్ SEZs లో పెట్టాలని కోరుతూ ఇక్కడ వాళ్ళని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇలాంటి ఒక ఇండస్ట్రియల్ ప్లేస్ కూడా ఆంధ్రాలో కూడా రావాలి, దాన్ని పూర్తి స్థాయిలో మేము కూడా సపోర్ట్ చేస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని అందరినీ అభినందిస్తూ ఇన్వైట్ చేస్తాం. SHG members లో కానీ అలాగే వీళ్ళు తాలూకున్న కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో గ్రౌండ్ రియాలిటీ కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.